మీరు చూస్తున్నారు S8 news.
Jeevan Sagar Mangalagiri town president ఆధ్వర్యంలో అంబేద్కర్ కు పార్లమెంట్లో సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎద్దేవా చేస్తూ మాట్లాడిన విధానాన్ని నిరసిస్తూ మంగళగిరిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఓబీసీ జిల్లా అధ్యక్షులు కుర్ర పున్నారావు, గుంటూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు జంజనం శారద, పెదకాకాని మండల అధ్యక్షులు Kanteti Yelamandarao, OBC town president Damarla Veeraprasad, rural OBC అధ్యక్షులు తాత మహేశ్వరరావు, పట్టణ కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ గోలి సాంబశివరావు, బొడ్డు రామారావు, కురకంటి రత్తయ్య గారు, మల్లవరపు Daniel Rattaiah, Vinjamuri Giridhararao, Teja friend circle Ratnala Cheruvu Kumari, friend circle వందలాది మంది కార్యకర్తలు పాల్గొని నిరసన తెలియజేశారు. జీవన్ సాగర్ మాట్లాడుతూ అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించి అమిత్ షా డిస్క్వాలిఫై చేయాలని డిమాండ్ చేశారు.
అమిత్ షా డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం విధానం వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం రాజీనామా చేయాలి.
పార్లమెంట్ లో అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా
రాజీనామా చేయాలి.
నరేంద్ర మోదీ గారు పదవి ఇవ్వాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి,
కాపాడాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే, పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా గారు వెంటనే.
మనుధర్మశాస్త్రాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని ఒక కుటిలమైన రాజకీయంతో అమిత్ షా రాజ్యాంగాన్ని తుంగలో దొక్కాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు అలాగే అమిత్ షా ఇద్దరు కలిసి ఒక భయంకరమైన కుట్ర జరుగుతుంది భారత రాజ్యాంగం మీద. ప్రజలారా, మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే భారత రాజ్యాంగం ఉంటేనే ఈ యొక్క మనువాదుల ప్రభుత్వాల్లో మనిషికి మనుగడ. ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోలేని రోజు మనమంతా కూడా బీజేపీ యొక్క పాదాల కింద అంతమైపోవాల్సిందే.
ఏదైతే 17వ తారీఖు పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిని విమర్శిస్తూ అంబేద్కర్ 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 అని పొగడటం కన్నా మీరు దేవుని తలుచుకుంటే 7 జన్మలు మీకు మంచి జరుగుతుందని చెప్పేసి వ్యాఖ్యానించారు అమిత్ షా గారు. మీరు ఈ విధమైన దారుణ మనువాద వైఖరిని మీరు అవలంబిస్తున్నారు అని అంటే ఇది ప్రజాస్వామ్యమా లేదా రాజరిక వ్యవస్థ మాకు అర్థం అవ్వటం లేదు. ఇది రాజ్యాంగబద్ధంగా ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన తరువాత, రచించక ముందు రచించక ముందు మనువాదం అమల్లో ఉంది. ఏదైతే దళితులు అనబడేవారు, ఎస్సీలు అనబడేవారు, మైనారిటీలు అనబడేవారు ఊరికి దూరంగా ఉంటూ ప్రభుత్వ ఫలాలను ఏ ఒక్కరూ అందిపుచ్చుకొని వైనం, చట్టసభల్లో వీరికి ప్రాముఖ్యత లేదు. ఒక నియంత్రణలాగా రాజరిక పాలనలో అగ్రకులాల వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటే ఒక రాజ్యాంగ నిర్మాతగా రాజ్యాంగం రచించి రాజ్యాంగం ద్వారా పేద బడుగు బలహీన వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో ఒక ఉన్నతమైన సమానత్వాన్ని తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తిని ఈ రోజున మీరు పార్లమెంట్ సాక్షిగా మీరు అవమానపరిచారంటే మీరు వెంటనే మిమ్మల్ని నరేంద్ర మోదీ గారు బర్తరఫ్ చేయాలి, మీరు వెంటనే రాజీనామా చేయాలి. ఏదైతే కూటమి ప్రభుత్వాలైనా మన రాష్ట్రంలో ఏ ఒక్క కూటమి ప్రభుత్వం అయినా కానీ సరే, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, వైసీపీ పార్టీ కానీ, వీళ్ళందరూ కూడా మనువాదానికి సంబంధించిన వాళ్ళే. వీరు అమిత్ షా గారిని వెంటేసుకొని అంబేద్కర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను ఖండించకుండా వీరు దోబూచులాడుతున్నారే, వీరు మనువాదులే. ప్రజాస్వామ్యబద్ధంగా అయితే వీరందరూ ఎస్సీ అయితే కానీ, బీసీ అయితే కానీ, మైనార్టీ వర్గాల ఓట్లతో మీరు రాజ్యం వెళ్తూ ఒక నియంత్రణలాగా మీరు వ్యవహరిస్తూ ఈ రోజున అంబేద్కర్ గారిని పార్లమెంట్ సాక్షిగా అవహేళన చేస్తే మీరు ఒక్కరు కూడా పట్టించుకొని వైనం, దాష్టీకం ఏ ఒక్కరికి పట్టించుకోకుండా ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ప్రజల పక్షాన్ని నిలబడింది రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. అప్పుడు అంబేద్కర్ గారిని కూడా రాజ్యాంగ నిర్మాతగా మార్చి మీరు రాజ్యాంగ నిర్మాతగా డైరెక్టర్గా మీరు ఉండాలి అని చెప్పిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ మాత్రమే. గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న లోకేష్ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ మనువాదులే. మీరు అంబేద్కర్ గారిని మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. అంబేద్కర్ గారి ఆశయ సిద్ధాంతాల మీద మీరు నడుస్తున్నారా లేదా మోదీ రాజ్యాంగానికి మీరు కట్టుబడి ఉన్నారా? మీరు ఇది గమనించండి. ప్రజాస్వామ్య విలువలను కాపాడండి. అంబేద్కర్ గారిని నమ్ముకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎన్నున్నాయి, వారందరినీ అవహేళన చేసే విధంగా మీరు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం. ఈరోజు వెంటనే అమిత్ షా గారు రాజీనామా చేయాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అదానీ గారు అంతర్జాతీయంగా విదేశాల్లో మన పరువు తీసిన విషయాన్ని మీరు పార్లమెంట్లో మాట్లాడరు దేనికి? మీరు మణిపూర్ సంఘటన గురించి మాట్లాడరు దేనికి? క్రిస్టియన్ల మీద, క్రైస్తవుల మీద, కుక్కీల మీద దారుణమైన మానభంగాలు, ప్రజలను ఆడవాళ్ళని వివస్త్రలు చేసి దారుణంగా వ్యవహరిస్తుంటే ఈరోజు మణిపూర్ ఘటన గురించి మీరు మాట్లాడరు.
దేశంలో ప్రభుత్వ రంగ ఆస్తులన్నీ ప్రైవేటీకరణ చేస్తుంటే మీరు ఈరోజు పెదవిప్పరు నరేంద్ర మోదీ గారు, మీరు కూడా రాజీనామా చేయాలి. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించట్లేదు, మనువాదబద్ధంగా మీరు హిందుత్వం అనే మతతత్వ, కులతత్వ నీచమైన రాజకీయాలతో మీరు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. కాబట్టి మీరందరూ రాజీనామా చేయాలి. రేపు జమిలీ ఎలక్షన్లో మీ అందరికీ బుద్ధి చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ సైన్యం అందరూ ఒకటయ్యి దేశ ప్రజలందరూ ఐక్యంగా పోరాటానికి సిద్ధంగా ఉన్నారని అంబేద్కర్ సాక్షిగా మేము చెబుతున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాజీనామా చేయాలి అమిత్ షా.
మాట్లాడుతున్నాను. ఈరోజు అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారంటే అది ఇవాళ బీజేపీ ప్రభుత్వంలో ఆయన చేసింది పెద్ద గొప్ప ఏం కాదు. గతంలో కూడా చాలామంది ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, ఎంపీలు చేశారు, బీజేపీ కార్యకర్తలు చేశారు. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్పింది ఒక ఆయన. అంబేద్కర్ గారి యొక్క అసలు నేను బ్రతుకుంటే అంబేద్కర్ని చంపేసేవాడిని అని చెప్పింది ఇంకొక ఆయన. అట్లాగే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అసలు రద్దు చేయాలి, అసలు అంబేద్కర్ గారి రాజ్యాంగం మాకొద్దు అని చెప్పింది ఒక ఆయన. అలాగే సామ్యవాదం, సెక్యులరిజం మేము తొలగిస్తున్నామని చెప్పింది కూడా బీజేపీ ప్రభుత్వంలో ఒక ఎంపీ. అట్లా గతంలో ఎన్నోసార్లు మాట్లాడారు ఇలాగా. ఆ రోజే చట్టపరంగా ఏదైనా చర్యలు తీసుకుని ఉంటే ఈరోజు అమిత్ షా గారు ఇలా మాట్లాడేవాళ్ళు కాదు. ఈ ఒకప్పుడు.